గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. భద్రాచలం నుండి శ్రీగౌరి పంపించారు. బహుచర్మాత గురించి వివరించండి అని అడుగుతున్నారు.
హైందవ సంప్రదాయంలో ప్రతి దేవతకు ఒక వాహనం ఉంటుంది. లక్ష్మీదేవి గ్రద్దను వాహనంగా చేసుకుని దర్శనమిస్తుంది. శ్రీమన్నారాయణమూర్తి కూడా గరుత్మంతుడి వాహనంగా చేసుకుని దర్శనమిస్తున్నాడు. ఈశ్వరుడు వృషభ వాహనుడు, బ్రహ్మదేవుడు హంస వాహనుడు. ఇట్లాగా అందరికీ మనం అనేక రకాల వాహనాలు కనిపిస్తున్నాయి, చూస్తున్నాం. మనిషి కూడా కుబేరుడికి వాహనం, నరవాహనుడు ఆయన. అలాంటప్పుడు బహుచర్మాత అనే దైవం ఒక పేరుందా? ఎక్కడ ఉంది? ఏ రూపంలో ఉంది? ఏ వాహనం? ఎవరు అర్చిస్తారు? ఇటువంటి సందేహాలు చాలామందికి వస్తుంటాయి. దుర్గాదేవికి ఉండేటటువంటి అనేక రూపాలలో బహుచర్మాత రూపం కూడా ఒకటి. గ్రామదేవతల రూపాలలో వైకల్పికమైనటువంటి రూపం ఇది. దుర్గాదేవి స్వరూపమే ఇది వైకల్పికమైనటువంటిది. గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రత్యేకంగా ఈ దేవతకు ఆలయం కూడా నిర్మింపబడి ఉంది కొన్ని వేల సంవత్సరాలుగా. ఈ అమ్మవారు ఆ ఆలయంలో ఒక కోడి పుంజును వాహనంగా చేసుకుని దర్శనమిస్తుంది. కోడిపుంజు వాహనంగా ఉన్న దుర్గాదేవి ఎక్కడా అంటే అక్కడ కనిపిస్తుంది. ఈ అమ్మవారిని తృతీయ పురుషులు అంటే స్త్రీ పురుషులు కానటువంటి వారు, తృతీయ ప్రకృతికి చెందినటువంటి వాళ్ళంతా కూడా బహుచర్ మాతను ఆరాధిస్తారు. ఆ గ్రామంలో బహుచర్ అనే పేరు ఒకానొక వ్యక్తిని ఆ దేశాన్ని పరిపాలించే రాజు బలాత్కరింపబోగా తప్పించుకుని ఆలయం వచ్చినట్లుగా ఆ అమ్మవారు కోడిపుంజు రూపాన్ని ధరించి వాడిని సంహరించినట్లుగా అక్కడి పౌరాణిక కథనం. ఆ కథనాన్ని స్ఫురింపజేసే విధంగా ఆ ఆలయంలో చిత్రవర్ణాలు కూడా ఉన్నాయి. ఆ ఆలయంలో అమ్మవారు దుర్గాదేవి కోడిని వాహనంగా చేసుకుని దర్శనమిస్తుంది. అదేదో సినిమాలో అతడెవరో కోడి రూపంలో వచ్చి ధనవంతుల నుంచి డబ్బంతా తీసుకుని బీద వాళ్ళకి పంచిపెట్టినట్లుగా ఇటువంటి రూపాలు దేశంలో అనేక ప్రాంతాలలో, అనేక స్థలాలలో, అనేక కథలలో చెప్పబడి ఉన్నాయి. హైందవ ధర్మంలో ప్రతి జీవిలోనూ కూడా దైవాన్ని దర్శించాలి. బహుచర్మాత అంటే గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్లలో ఉండేటటువంటి ఆలయం. ఈ స్వరూపాన్ని తృతీయ ప్రకృతులందరూ కూడా వారి వర్గానికి దైవంగా అర్చన చేస్తారు. ఇది కథ.